నేను Aruna Nandagiri. లంచ్ అయింది. లంచ్ అయిన తర్వాత మళ్ళీ ఒక పని పెట్టుకున్నా. ఇవి డ్రై ఫ్రూట్స్ అసలు వాడైతలేదు, అందుకని ఇక మన దగ్గర కొబ్బరి ముక్కలు కూడా మరి మొన్న కొట్టినవి ఉన్నాయి. మూడు కొబ్బరి ముక్కలు, ఇగో మూడు కొబ్బరి ముక్కలు ఇట్లా ముక్కలు చేసిన ఇప్పుడు మిక్సీ పడదాం. ఇది మనం దేవుని దగ్గర రోజు నైవేద్యం పెట్టుకుంటాం కదా, ఆ బెల్లం నైవేద్యం పెట్టినవి తీసి పక్కకు పెడతా. అవి ఇవి ఇవి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటా. అయితే ఇప్పుడు ఇది ఆల్రెడీ దేవుని దగ్గర కొట్టిందే, ఇది దేవుని దగ్గర నైవేద్యం పెట్టిందే కాబట్టి ఇది మళ్ళీ మనం నైవేద్యం పెట్టడానికి పనికిరాదు, ఓన్లీ మనం తినడానికి పనికి వస్తాయి. అందుకని ఇక ఇప్పుడు ఈ కొబ్బరి లడ్డు చేద్దామని మరి ప్లాను. అన్నం తిన్నాం, ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక spoon half spoon only dry fruits fry అవటానికి వేస్తున్నా నేను. ఈ కొబ్బరి లడ్డుకు నెయ్యి అస్సలు అవసరం లేదు, కాకపోతే ఇక ఇవి వేయించడానికి వేసిన. జీడిపప్పులు కూడా ఉన్నాయి, కాకపోతే జీడిపప్పు మనం వేరే రకంగా వాడతాం కానీ ఇవి వాడతలేము. అందుకని ఇవైతే కంపల్సరీ అయిపోగొట్టాలని ఈ ప్లాన్ చేస్తున్నా నేను. మరి మొన్న బీట్రూట్ లడ్డు చేసినాం, ఇప్పుడు కూడా బీట్రూట్ ఉంది ఫ్రిడ్జ్లో, కానీ ఇక ఈరోజు కొబ్బరి బెల్లంతో చేద్దామని ఆలోచన. అయితే మొన్న కొబ్బరి బెల్లంతో కూడా లడ్డు చేసిన, మరి మన వీడియోలో యాడ్ చేసినో లేదో కానీ కొబ్బరి బెల్లంతో కూడా చేసిన, తర్వాతనే మళ్ళీ బీట్రూట్ చేసిన. ఇక ఈరోజు మరి కొబ్బరి బెల్లంతో మళ్ళీ చేస్తున్నా. చూడండి, ఇది ఫ్రై అవుతుంది, తీసేద్దాం. ఇప్పుడు ఈ బెల్లంలో కొన్ని వాటర్ వేద్దాం, కరుగుతాయి. ఆ లోపల కొంచెం కరగడం స్టార్ట్ అవుతుంది. ఇక డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినట్టే తీసి పక్కకు పెడదాం. ఇది ఒకసారి మిక్సీ జార్లో వేసి తింపాలి, అందుకని ఫస్ట్ నేతిలో వేస్తున్నా. మనం ఈ కొబ్బరి కూడా మిక్సీ జార్లో వేసి తింపాలి, ఎందుకంటే అది తురుముకుంటే తురుముకోవచ్చు, మన ఇష్టం, కానీ నేనైతే మిక్సీలో ఎత్తున్నా. ఇవి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించినప్పుడు మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తాయి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇవి వేరే దాంట్లోకి షిఫ్ట్ చేద్దాం. ఫస్ట్ ఇవి ఒకసారి ఒకసారి ఇట్లా తింపి విడిచిపెడితే ముక్కలు ముక్కలు అవుతాయి అంతే, ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి స్టార్ట్ చేయాలి, బంద్ చేయాలి అంతే. ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇట్లా అయినాయి. ఇది ఫస్ట్ ఎందుకు దింపిండంటే ఇప్పుడు ఇంట్లో కొబ్బరి వేసి తింపినప్పుడు ఈ పక్కకున్నదంతా కూడా దీంట్లోకి వచ్చేస్తుంది, అందుకని వేసిన. ఇగో రెండు ఇలాచీలు కూడా వేద్దాం. ఇప్పుడు కొబ్బరి రెండు సార్లు అయితే మొత్తం అయిపోతుందేమో, రెండు సార్లు వేసుకుందాం, వేసి తింపుదాం. ఇప్పుడు ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ లాగా అయింది కూడా ఈ కొబ్బరి కంటుకొని వస్తుంది. అట్లా కొంచెం నెయ్యి ఉంది కదా, ఇల్లు వేసేద్దాం.
డైరెక్ట్ అందులోనే వేస్తే అయిపోతుంది అండి. ఇందులో మనం ప్రత్యేకించి మళ్ళీ నెయ్యి ఏమి వేయలేదు. దాంట్లో కొంచెం ఒక చుక్కు ఉండే కదా, అదే సరిపోతుంది. కొబ్బరిలా ఉంటుంది కదా నూనె, అది వేడి చేస్తే సరిపోతుంది అంతే. కావాలనుకుంటే వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే. ఎక్కువ వద్దనుకుంటే ఊకోవచ్చు. ఇప్పుడు మూడు కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసినాం, ఇందులో వేసినాం, అది వేడవుతూ ఉంటుంది. ఇక తొందరగా కావాలని స్టవ్ వెలిగించిన నేను. ఈ ఇది ఉంది కదా బెల్లం, ఇవన్నీ వేసేద్దాం. ఇది పాకం వచ్చే లోపల ఆ కొబ్బరి కూడా ఫ్రై అవుతుంది, అప్పుడు అందులో వేసి కలుపుకోవచ్చు. కొబ్బరి మంచిగా వేడైంది. ఎందుకంటే ఈ వేడి ఎందుకు చేసుడు అంటే కొంచెం పచ్చి కొబ్బరి కొందరికి పడది. అట్లా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మనం వేడి చేయాలి. మంచిగానే వేడైంది, మరీ గోరువెచ్చగా కాకుండా మంచిగానే వేడైంది. ఇంట్లో లోపల కొబ్బరిలో న్యాచురల్గా ఆయిల్స్ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం వేడి చేసినప్పుడు అవి కొంచెం మంచి వాసన వస్తున్నాయి. అందుకని మంచిగా వేడైంది. సిమ్ మీద పెట్టి వేడి చేసిన. ఇక్కడ మనం బెల్లం పాకం కూడా రెడీ అయింది. దీనికి ఇట్లా ముద్దలాగా రావడం అట్లా అవసరం లేదు, కరిగించినాం అంతే. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. కొలత కూడా నేనేం ప్రత్యేకించి ఇంత బెల్లం ఇంత వేయాలి అట్లా ఏం లేదు, వేసిన మామూలుగా. ఆ గిన్నెలో కూడా మళ్ళీ వేసి తీద్దాం. ఇంకేం చేయొద్దు. బెల్లం కరిగించింది, ఉడికిచ్చి ఉడుకుతున్నప్పుడు ఏం వేసినాం కదా, కొద్దిసేపు ఉంటే ఇక్కడ బెల్లం కొంచెం పాకంలాగా మారుతుంది. అంటే ఈ కొబ్బరి ఇది దగ్గరకు వచ్చినట్టుగా అవుతుంది. అయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకుని బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెంసేపు వెయిట్ చేయాలి. అండ్ నేను బెల్లం తక్కువనే వేసిన, ఎందుకంటే బాగా ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చేసిందంటే మా వారు తింటారు ఎట్లాగో, అందుకని అన్నీ చూసి చేయాల్సి వస్తుంది నాకు. షుగర్ లేని వాళ్ళకంటే షుగర్ ఉన్న వాళ్ళకే ఎక్కువ స్వీట్ తినాలనిపిస్తుంది. ఇది ఇప్పుడు మెల్లగా స్లోగా అవుతూ ఉంటుంది. మధ్యలో తాపకోసారి కలుపుతా, కలుపుకుంటే ఇంకా నాకు పను పనులు ఉన్నాయి. లంచ్ చేసిన తర్వాత మన ప్లేట్లు గిట్ట కడగనే లేదు, ఇది మొదలు పెట్టినా నేను ఆ పని చేస్తా. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుతా అండి. ఇంతకుముందు నేను దీని మీద స్టవ్ మీద ఉంచి నేను గిన్నెలు గిట్ట తోముతున్నా. ఇక ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. వేడి కావాలి. వేడి అయిన తర్వాత ఇక మంచిగా కొంచెం ఇగో ముద్దలాగా ఇట్లా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని దించి పక్క స్టవ్ మీద పెట్టి ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తా గిన్నెలు. తర్వాత బాల్స్ చేద్దాం. బాగా వేడి ఉండద్దు కదా బాల్స్ చేయాలంటే, అందుకని అయ్యో ఇట్లా కొంచెం దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది కదా, ఇట్లా వస్తుందంటే మనకు లడ్డు వస్తుంది. ఇందులో ఏమేయలే, ఇలాచీలు రెండు వేసి మనం మిక్సీ జార్లో కొబ్బరి వేసినాం అంతే. ఈ డ్రై ఫ్రూట్స్ మన నేను వేస్ట్గా ఉంటున్నాయి అని వేస్తున్నా, వేయకుండా ఏం లేదు. కొబ్బరి లడ్డు మంచిగా ఉంటుంది ఇట్లా. ఇది వారం రోజులైనా నిలువ ఉంటుంది. మనం దేవునికి కొట్టినాక కొబ్బరి ముక్కలు ఉట్టిగా ఉంటాయి కదా, ఇక ఎక్కువసార్లు పచ్చడి చేస్తాం, కానీ ఒక్కోసారి ఇట్లా కూడా చేస్తే ఇప్పుడు ఇక పిల్లలకు ఇది బెల్లం మంచిదే, ఐరన్ అంటారు కాబట్టి ఇట్లా కూడా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని వంటలు ఒక పది పదార్థాలు ఉంటేనే వంట అన్నట్టు ఉంటుంది, అది స్వీట్ కానీ హాట్ కానీ. ఇది చూడండి సింపుల్గా బెల్లము కొబ్బరి మీ దగ్గర ఉంటే కొబ్బరి లడ్డు చేసుకోవచ్చు. ఇలాచీలు ఎట్లా ఉంటాయి, ఇగో మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ పిల్లలు ఉట్టిగా తినమంటే తినరు కదా, ఇది కూడా పౌడర్ చేసి వేసినామంటే టేస్ట్కు టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడా. ఇక ఇప్పుడు చూడండి, ఇంతకుముందు ఇక నేను పంజి మనకు గిన్నెలు కడుక్కునేది ఉందని వెళ్ళిన కదా, ఓకే రెడీ అయింది. ఇది మిక్స్ రెడీ అయిందని ఎట్లా తెలవాలి కొత్తగా చేసే వాళ్ళకంటే, ఇట్లా కొంచెం ముద్దలాగా ఇట్లా అంటే దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది, అది ఓకే రెడీ అయినట్టు లెక్క. పాకం గిట్ట అవసరం లేదు అచ్చుడు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించిన కదా, నెయ్యిలో వేయించి పొడి చేసిన కాబట్టి ఇవి ఇందులో వేసేద్దాం. కలిపినట్టయితే ఇక మంచిగా అంతటి వస్తాయి. అయితే వైట్ కలర్ ఉంటేనేమో డ్రై ఫ్రూట్స్ సపరేట్గా కనబడి అది వేరే, ఇక దీనికి కలర్ అవు ఏం కనిపించాయి కాబట్టి ఇంట్లోనే వేసి కలిపితే తిన్న ప్రతిసారి ఒకటి వస్తూ ఉంటుంది. ఇక చూడండి మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు బాల్స్ వేస్తా. బెల్లము ఆల్రెడీ రోజు బెల్లం పెడతాం కదా దేవుని దగ్గర, అవి చిన్న చిన్నవి ఉంటేనేమో కొంచెం నోట్లో వేసుకొని మిగతాయి అక్కడ మన పక్షుల దగ్గర పెడతా. ఇక పొడుగు అట్లనే ఉంటాయి కదా అవి ఇప్పుడు ఇంట్లో వాడిన అవే వాడిన. ఈరోజు వేరే స్పెషల్గా ఫ్రెష్ కొబ్బరి ఫ్రెష్ బెల్లం వేయలే. ఇవి ఇంతే కాకుండా పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇంత ఉంటే ఒకటి కంపల్సరీ తింటాం, అది కొంచెం పెద్దగా ఉంది అనుకోండి మళ్ళీ సగమే తింటా నేను అనే అట్లా కూడా ఉంటుంది. అందుకని చిన్నగా చేస్తే ఖచ్చితంగా తింటారు ఇక అంతే. చూడండి మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ దీనికి పట్టుకొని ఉంటున్నాయి. ఇక ఏదో ఒకటి ఎండాకాలం ఏదో ఒక స్వీట్ ఉండాలి, ఒక లిక్విడ్ చల్లా లేకుంటే జ్యూసు అట్లాంటివి ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే ఇక బాగుండదు. ఎందుకంటే చెమట ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి అట్లా.
ఒక్కొక్కసారి మనం ఏమన్నా వేరే స్వీట్లు తింటాం, కానీ అవన్నిటికంటే కూడా మన ఇంట్లో చేసినవి ఇంట్లో మనం అన్నీ ఒక జాగ్రత్త కొద్దీ చేసుకుంటాం కాబట్టి ఇవే మంచిగా అనిపిస్తుంది. ఇలాచీ కూడా వేసిన కదా, కమ్మటి వాసన వస్తుంది. ఇట్లా చేసి పెడతా. ఇది బయటనే టేబుల్ మీద ఉంటే తీసుకొని తినచ్చు. అన్నీ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఇక డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రిడ్జ్లో పెడితే ఏం కాదు, లేకపోతే చీమలు ఎండాకాలం అయితే బాగా చీమలు ఎక్కడ చూసినా చీమలు తింటూ ఉంటాయి. అందుకని ఇంట్లో వాడిన. ఇక ఇక్కడ లైట్ వెలుతురు మంచిగా ఉందని ఇక్కడ పెడుతున్నా నేను, ఇక్కడనే చూపిస్తున్నా. చూడండి, అంటే మొత్తానికి మన కొబ్బరి లడ్డు రెడీ అయింది. ఇక కొంచెం కూడా వేస్ట్ కాకుండా అంతా కూడా మంచిగా వచ్చింది. దీనికి పాకం మనకు పాకం చేయరాదు అట్లా ఇట్లా ఏం టెన్షన్ అవసరం లేదు. స్టవ్ మీద పెట్టి కొబ్బరి బెల్లం అందులో వేస్తే కొంతసేపటి వరకు దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చినప్పుడు ఉండలు చేసుకునుడే అంతే. లడ్డు ఇట్లా రెడీ అయింది. మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్ కాకుండా ఇట్లా చేసుకోవచ్చు.